నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, గత నెల రోజుల నుంచి మనకే ఈ మందారాలు అయితే చాలా బాగా పూస్తున్నాయండి. ఈ మందారాలు మనకి చాలా సులువుగా పెంచుకోవచ్చు. వీటి గురించి ఇబ్బంది ఏంటంటే మిల్లీ బగ్స్ అండి. మిల్లీ బగ్స్కి మన దగ్గర నివారణ అయితే చాలా చిట్కాలు ఉన్నాయనుకోండి. సులువైన పద్ధతి నేను ఒక ప్రోడక్ట్ చూపించాను, అది కూడా బాగా పనికొస్తుంది. అయితే నెల రోజుల నుంచి మనం పువ్వులు కోస్తూనే ఉన్నాం కానీ ఏమీ ఇవ్వలేదండి. అయితే మనం అసలు 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి ఏదో ఒక ఎరువు రూపంగా ఇస్తూ ఉండాలి. అలాంటిది నాకు కొంచెం సమయం లేక కోస్తున్నానే కానీ వీటికి ఏమీ ఇవ్వలేదండి. మొగ్గలైతే తగ్గిపోయినాయి. ఇప్పుడు మనం వీటికి సింపుల్గా మన దగ్గర ఉన్న ఎరువుల్ని ఎలా ఇస్తున్నాను అన్నది వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం ఒక పువ్వునైతే కోసేసుకుందామండి. నాకు ఈ పువ్వు అంటే చాలా ఇష్టం, చాలాసార్లు చెప్పాను. తలలోకి ఇముడుతుందండి ఇది. చక్కగా తలలో అయితే ముడిసేద్దాము. అలానే పసుపు కుంకుమ చెట్టులో మనకి పసుపు రంగు వచ్చిందండి. అంటే పసుపు కుంకుమ చెట్టు రెండు రకాలుగా వచ్చింది కదా. ఇక్కడ చూసారా, మీకు దగ్గరగా చూపిస్తాను, ఎంత బాగున్నాయి కదా. ఇందులోనే మనకి ఎల్లో వచ్చిందండి. చిన్న కొమ్మ అయితే తెచ్చాను. ఇవి చాలా వరకు కటింగ్ చేసి ఇస్తున్నాను వచ్చిన వాళ్ళకి అలానే, లేదా మన కంపోస్ట్లో కూడా వెళ్ళిపోతున్నాయి. మరి ఏమిద్దాం అన్నదే నేను ఈ వీడియోలో చూపిస్తానండి. మన డిసెంబర్ అండి, చాలా తక్కువ పూస్తుంది. దీనికి ఎరువిద్దామండి, బాగా పూస్తుంది. అలానే ఇవన్నీనండి, మరి ప్రతి దానికి ఎరువులు ఇవ్వకపోతే ఏ మొక్క బయలుదేరదు కదండి. నాకు ఈ కార్తీక మాసం బిజీ బిజీగా ఉండటం వలన వీటికి ఎరువులు అయితే ఇవ్వలేదండి. ఇక్కడ మనకి రోజు 10-15 పువ్వులు పూసేది, అలాంటిది చూసారా సింగిల్గా 2 పువ్వులు అయితే పూసింది. అలానే కరివేరు కూడానండి, మనకి చూసారా బలం లేకపోతే ఇలా రేఖగా పూస్తుందండి ముద్ద. ఇది కూడా చిన్న సైజు అయిపోయిందండి. ఇదండి చాలా బాగుంది కదా, కనకాంబరం రంగు అండి. చాలా మొగ్గలు అయితే వస్తున్నాయి. అలానే మొగ్గలు రాలిపోతున్నాయి అంటున్నారు కదండి, అలాంటి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది మనం ఇచ్చే ఎరువులు. అయితే నేను ఇప్పుడు మన స్టోర్లో ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ నేను కలిపి ఇచ్చేద్దామండి. పత్తి మందారం చూసారా, ఇవి కూడా పూత అయితే అయిపోయింది. అయిపోయిన వెంటనే మనం కొమ్మలు కట్ చేసుకుంటాం మంచిదండి. కొమ్మలు కట్ చేసి వేసుకుంటే మనకి ఇది బతికేస్తుంది. చూసారా, చక్కగా మనం కొమ్మతోటే ఈ పత్తి మందారాన్ని అయితే వేసుకోవచ్చు. ఉన్నది ఎందులో అనుకుంటున్నారు, అన్నిటికీ కూడా ఈ వాటర్ టిన్లేనండి.
ఎరువులు ఇచ్చే ముందండి మనం చేయవలసిన పని ఒకటి ఉందండి. దాన్ని కూడానండి ఇలా కొంచెం తిరగేయాలండి. లేదంటే మనకి ఎరువులు మొక్క తీసుకోలేదు, వేరు కొంచెం కదలాలి. అలానే కొత్త వేరు పోసుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి మొక్కలు రానిస్తే అండి బలం అయితే తగ్గిపోతుందండి. కానీ ఇవి మొక్కలకి ఎంతో బలమండి. కంపోస్ట్గా మనం మొక్కకే ఇచ్చేస్తే ఎంత మంచి నైట్రోజన్ అయితే అందుతుందండి. మన మందారాలకు కానీ ఆకుకూరలు కానీ నైట్రోజన్ ఉంటే చక్కగా పువ్వులు అయితే పూస్తాయండి. చిగుర్లు బాగా వస్తేనే కదా పువ్వులు వచ్చేది. అదండి, చూసారా? ఇలా మనం మట్టిని తిరిగేసేసుకునండి, ఎరువులు అయితే ఇచ్చేద్దాము. వీటికే కాదండి, పువ్వులు పూసే ప్రతి చెట్టుకి కూడా ఇవ్వచ్చు. ప్రస్తుతానికి నేను ఇక్కడ మందారాలకి డిసెంబరాలకి ఈ పూట వేసిస్తానండి. మరో పూట మరో దానికి ఇస్తా. అయితే జడ కాదండి, చేత జడ కుచ్చులు అనాలేమో వీటిని. చూసారా, వీటిని కట్ చేసుకుని మనం టేబుల్ మీద అమర్చుకుంటే చాలా బాగుంటుంది. స్వాములకి భోజనాలు అయితే పెట్టుకుంటున్నామండి. మనం మన తోటలో కూరగాయలు ఏమున్నాయో అవన్నీ కూడా కట్ చేసుకుందాము. అలానే దీన్ని కూడా మనం వాటర్లో వేసి పెడదాం. ఎందుకంటే చెట్టు అయితే ఓడిపోయిందండి, మనం దీన్ని తీసేద్దాము. ఇప్పుడు నేను ఏమిస్తున్నానంటే అండి, మన దగ్గర ఉన్న ఈ బోస్టర్ గుళ్ళండి, తర్వాత బోన్ మీల్ అండి. ఇది బోన్ మీలు అంటే రాక్ పాస్పోర్ట్, ఇది బోస్టర్ గుళ్ళు, తర్వాత వేపపిండి, చెక్కానండి. నేను ఈ 4 రకాలు కలుపుతున్నాను కదండి. దీంట్లో ఈ వేపపిండి కలుపుతానండి. ఇవన్నీ కూడా మనకి కొలతలు అటు ఇటు అయినా ఏం పర్వాలేదండి. ఈ వేపపిండి ఇవాళ నేను ఈ ఐదిటితో పాటు మరొక రకం కలుపుతున్నాను. ఇది డాక్టర్ గారని నేనే నామకరణం చేశానండి. డాక్టర్ గ్రానైట్స్ అని అన్నారు. అది మరి రోజు మీకు పంపించాలి చెప్పాలి అంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉందని డాక్టర్ గారని పేరు పెట్టేశాను. అది నెమటోడ్స్కే కాదండి, మన మొక్కలకి బలానికి కూడా పనికొస్తుంది. ఇది మాత్రం నేను అందరూ బాగుంది అన్నాకనే మీకు అందరికీ నేను చెప్తున్నానండి, చాలా బాగుంది. మన స్టోర్లో ఇక్కడ నుంచి ఇది కూడా దొరుకుతుంది. మీకు నిన్న వీడియో చేశాను కదండి మిల్లీ బగ్స్ గురించి. ఎందుకంటే మందారాలు పెంచాలంటే భయపడిపోతున్నారండి. అందుకే నేను అదైతే మీ అందరికీ బాగుంటుందని వీడియో చేశానండి. బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే మీరు కామెంట్లో నెంబర్ అడిగినా చెప్తాను, చక్కగా వేసుకోండి. ఈ ఐదింటితో పాటు నేను ఎప్సమ్ సాల్ట్ కూడా కొంచెం వేస్తున్నానండి. అంటే ఇది కేజీ వేసామనుకోండి, ఎప్సమ్ సాల్ట్ అర కేజీ వేసుకుంటే సరిపోతుంది. ఎప్సమ్ సాల్ట్ మొక్కని షాక్లోకి వెళ్లకుండా చూసుకుంటుంది. ఆ తర్వాత మనకి చిగుర్లు రావటానికి చాలా బాగా పనికొస్తుంది. అలాగే రాక్ ఫాస్ఫేట్ కూడానండి, కాయలు పెద్ద సైజు రావడానికి పనికొస్తుంది. అలానే పువ్వులు కూడా పెద్దగా పూయటానికి కూడా బాగుంటుంది. ఇవన్నిటికీ నేను వర్మీ కంపోస్ట్ మాత్రం ఒక 2-3 రెట్లు ఎక్కువ తీసుకున్నానండి. అది ఎంత తీసుకున్నా పర్వాలేదండి, ఏమీ కాదు.
ఈ వర్మీ కంపోస్ట్ ఏమోనండి ఒక 4 కేజీలు ఉండొచ్చండి. కానీ కతమా ప్రోడక్ట్ అంతా కూడా ఒక అర కేజీ అర కేజీ ఉంటుందేమోనండి. ఇది చెక్క. ఈ చెక్కలో ఎక్కువ అండి మనకి గానుగు చెక్కనండి. మన తర్వాత ఆముదపు చెక్క కూడా ఎక్కువ కలుస్తుందండి ఈ చెక్క. ఆ తర్వాత బూస్టర్ గుళ్ళండి. మీకు ఎప్పుడన్నా రకానికి ఒకటి అన్నప్పుడు 10 రోజులకు ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. లేదంటే ఇలా వేసినప్పుడు వర్మీ కంపోస్ట్ ఎక్కువ తీసుకున్నారనుకోండి, మనం అసలు లెక్క ఏంటంటే వర్మీ కంపోస్ట్ ఒక గుప్పుడు వేసుకున్నాం అనుకోండి, వర్మీ కంపోస్ట్ వేరేగానే వేసుకోండి. ఒక గుప్పుడు వర్మీ కంపోస్ట్ వేసుకున్నాం అనుకోండి, ఇవన్నీ కలిపింది ఒక స్పూన్ వేసుకోండి. ఎందుకంటే మనం ఇచ్చేది వాటర్ టిన్ అండి, ఎక్కువ ఎరువు పట్టదు. మీకు ఇక్కడ వర్మీ కంపోస్టు, బయోమిక్స్, నీకు బూస్టర్ గుళ్ళు, తర్వాత ఇది రాక్ పాస్పోర్టు, ఆ తర్వాత వేపపిండి. వేపపిండి ఎందుకు వేస్తున్నానంటే అండి, వేపపిండి పురుగులకే కాదండి, బలానికి కూడా పనికొస్తుంది. నేను వేపపిండి వేరే ఏమైనా చెట్లకు వేద్దామని ఎక్కువ తెచ్చాను. ఇవన్నీ కూడానండి మనం ప్యాకింగ్ చేసినప్పుడు అండి, నేను కిలో కానీ 2 కిలోలు కానీ చేస్తూ ఉంటాను బస్తా తెచ్చినప్పుడల్లానే. అది ఏమవుతుందంటే అండి, ఒక అర కేజీ అర కేజీ మిగిలిపోతూ ఉంటుంది. అది ఇలా తెచ్చేస్తానండి నేను, ఇంకా అది జాగ్రత్త చేయను, పట్టుకొచ్చేసి మన మొక్కలకైతే వేసేస్తూ ఉంటా. ఇలా కవర్లో వేసేసి పక్కన పెట్టేస్తా. ఇదండి చూడటానికే రాళ్ళలాగా ఉన్నాయి కదండి, నెమటోడ్స్ నివారణకి చాలా బాగుందంట. తీగ జాతి మొక్కలు వేసేవాళ్ళు, పళ్ళ మొక్కలు వేసేవాళ్ళు తప్పనిసరిగా ఇది వేసుకోండి. ఎందుకంటే తీగజాతి మొక్కలకి, మన పళ్ళ మొక్కలకి ఎక్కువ, జామ మొక్క అలాంటి దానికి నిమటోడ్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. అయితే మనం ఇలా వేసుకుని చక్కగా వాటర్ ఇచ్చేసుకోవటమే. చూసారు కదా. అయితే నేను జామ మొక్క, మలబేరి చెట్టు ఉందండి. ఆ మలబేరి చెట్టుకి కొంచెం వేసామనుకోండి రాకుండా ఉంటుంది. ఈ మన మందారాలకి అంత పర్వాలేదండి, కానీ వేసా అంతే. ఇప్పుడు ఇలా వేసాను కదండి, మీకు కొలత తెలుస్తుందా? 4 కేజీలకి అన్నీ అర కేజీ అర కేజీ వేసాను అనుకోండి, అన్నీ కలిసి. ఇదిగోండి ఎప్సమ్ సాల్ట్ అయితే అర కేజీ ఉండదండి, పావు కేజీయే వేసా. ఇదిగోండి ఇలా ఇవన్నీ కలిపేసండి మనకి ఒక స్పూన్ అనుకుందామండి. అయితే ఇక్కడ 4 కేజీలు వర్మీ కంపోస్ట్ ఇచ్చాం కదండి, అందుకని ఇప్పుడు ప్రతి మొక్కకే నేను ఒక గుప్పుడంత వేస్తానండి. ఈ గుప్పుడంతలోని ఈ రకాలన్నీ కలిసి ఒక స్పూన్ ఉంటుందండి, అంతే అనుకుందాం. ఇదే స్పూను ఏమండి, ఇదే స్పూను ఉంది అనుకుందాం, ఇవన్నీ కలిపి అంటే వర్మీ కంపోస్ట్ ఇంత ఇస్తున్నామని లెక్క, అంతేనండి. ప్రతి దానికి ఒక గుప్పుడంట వేసేస్తాను అంతే. ఇలాగండి మన చెట్టు డల్లావకుండా వేసుకుంటే బాగుంటుందండి. మనమేమో పూర్తిగా అయిపోయేదాకా కూర్చుంటామండి, ఎందుకంటే మొక్కలు పువ్వులు పూయటం మానేస్తేనే మనకు తెలుస్తుంది. నేను కూడా లెక్క ఏం వేసుకోనండి, ఎప్పుడైతే డల్ అయ్యిందో చెట్టు అప్పుడు వేసేయటమే. ఇప్పుడు అలాగే అయ్యిందండి నా పరిస్థితి. ఇవాళ మనం నేను నిన్న ఎంత పనిలో ఉన్నా మరి వీడియో ఎక్కడ ఆగకూడదని ఆ పనిలోనే ఎండ వచ్చేసినా కూడా ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అయితే మనం ఇది వేసేసి ఆల్రెడీ ఉదయం నీళ్ళు వేసానండి మొక్కలకే. ఇది వేసేసి మళ్ళీ వెంటనే ఒక చెంబు నీళ్ళు అయితే వేయాలండి, కిందకి నీళ్ళు రాకుండా. మీకు చెంబు అయితే చెంబు, గ్లాస్ అయితే గ్లాసు నీళ్ళు వేస్తే సరిపోతుంది. అలానే మనం సాయంకాలం కూడా ఎరువులు వేసినప్పుడు అండి చెట్టు మట్టి ఎప్పుడు కూడా తేమగా ఉండేటట్టు చూసుకోండి. అలా ఉంటేనే చెట్టు తట్టుకుంటుంది, లేదంటే పసుపు రంగులు ఆకులు అయిపోయి ఆకంతా రాల్చేస్తుంది, చెట్టు చాలా ఇబ్బంది పడుతుంది. అందుకనే మనం ఎండాకాలం కూడా ఎరువులు ఇచ్చినప్పుడు మట్టికి ఎప్పుడు కూడా తడిగా ఉండేటట్టు చూసుకుందాం. చూసారు కదండి. అయితే ఇవన్నీ లేనప్పుడు అండి నేను 15 రోజులకు ఒక్కసారి ఇంకోండి ఒక్కొక్క డబ్బాకే ఇంతంత ఎరువు కిచెన్ కంపోస్ట్తో చేసిన ఎరువునైతే వేసేదాన్నండి. ప్రతి మొక్కకి కూడా ఇలా 15 15 రోజులకి 20 రోజులకి ఇలా వేసేదాన్నండి. ఇలా వెయ్యాలండి కిచెన్ కంపోస్ట్, మరీ తక్కువ వేసినా సరిపోదు. ఇప్పుడు మీకు చెప్పాను కదండి, వర్మీ కంపోస్ట్ కంటే కిచెన్ కంపోస్ట్ కంటే వర్మీ కంపోస్ట్ కొంచెం ఘాటుగా ఉంటుంది. అందుకని ఇలా వెయ్యాలి. కనీసం 10 లీటర్ల బకెట్కి కిచెన్ కంపోస్ట్ ఇంతన్నా ఇవ్వాలండి. మనం మొక్కలు పెంచుతున్నాం, ఆకు వస్తుంది, పువ్వు రావట్లేదంటే కారణం దానికి ఆకులు వచ్చే వరకు పనిచేస్తుంది, ఆ తర్వాత సరిపోవట్లేదని అర్థం పువ్వులు పూయటానికి. అందుకే ఎరువు వేసుకోవాలి. ఎన్ని వేసినా మాకు ఏమీ సమాధానం చెప్పట్లేదు అంటే వేరు వ్యవస్థ బాగాలేదని అర్థం. దానికి ఎక్కువ రోజులైతే రిపోర్ట్ చేసుకోవాలి, లేదంటే మనం దానికి ఏదన్నా ఎరువు దానికి సంబంధించింది ఇచ్చుకోవాలి. అదండి నేనైతే ఇలా వైద్యం అయితే చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మనం ఆ మొక్కలకైతే ఇచ్చేద్దామండి. చక్కగా మన తోటలో తమలపాకులు ఉన్నాయి, స్వాములకి భోజనాలకి తమలపాకులు, ఆ తర్వాత ములక్కాళ్ళు. స్వాములు మా స్వాములు అండి ములక్కాళ్ళు తినరండి, కనుక్కోవాలి. చెట్టునైతే ఉన్నాయి, చూసుకొద్దాం. చూశారు కదా, నేను చాలా సార్లు వీడియో తీసిన వీడియోలు ఉన్నాయండి పువ్వుల్ని ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఎంత బాగా మందారాలు బాగా పూసాయి. తర్వాత ఇవి రెండేసి పువ్వులు కూడా వచ్చాయి చూసారా ఎంత చక్కగానే. చిన్న చిన్న డబ్బాల్లో కూడా మనం మొక్కల్ని ఎంత సులువుగా పెంచుకోవచ్చు. చూసారు కదా, నేను ఇంత ఇస్తున్నానండి. అలానే ఇలాంటివి మనం తీసి పాడేసేది కూడా తక్కువ అంచనా వేయకండి, ఇవి మన మొక్కలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. నేనైతే ఆ మొక్కని అదే కుండీలో ఇలా ఇచ్చేస్తూ ఉంటా. అంటే ఎరువుల్ని కూడా మనం పెంచుకుంటున్నాం.
అలానే వీటికి కూడా వేస్తున్నానండి. నేను ఇక్కడ ఎరువిస్తున్నానా, మట్టి చూసారు కదా ఎంత తేమగా ఉందో. అలానే ఒక 2 రోజులు ఈ మట్టిని మెయింటైన్ అయితే చేసుకోవాలండి, ఆ మాత్రం ఉండాలి. ఇది ఒక చిన్న కొమ్మతోటే వేసానండి పత్తి మందారం, చాలా బాగా వచ్చింది. అయితే ప్రతి దానికి ఒక్కొక్క డ్రమ్ ఇచ్చేస్తామండి. ఇచ్చేస్తే చాలా పువ్వులు వస్తాయి. అయితే మనకి అది ఆ డ్రమ్ముల్ని అన్ని పువ్వుల్ని మనం మెయింటైన్ చేయటం కొంచెం కష్టంగా ఉంటుందండి. ఇలా మనకు అప్పుడప్పుడు కొన్ని పువ్వులు వచ్చినా చాలు కదా. నాకైతే ఎప్పటికప్పుడు ఒక ప్లేట్ అయితే వస్తూ ఉంటే చాలు. మందారాలు వేసుకునేటప్పుడు అండి రేఖ మందారం వేసుకోండి, ఎక్కువ పువ్వులు రావడానికి అవకాశం ఉంటుంది. రేఖ మనకి పువ్వులు అయితే ఎక్కువ పోస్తుందండి. 50 పువ్వుల వరకు పూయించవచ్చండి రేఖ. అదే ముద్ద అయితే 1 2 3, ఒక గట్టిగా పూస్తే ఒక 5 అలా పూస్తాయండి. అదే రేఖ అయితే మాత్రం 50 పువ్వుల వరకు వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రత్యేకంగా పసుపు పువ్వులండి ఇలా ఉన్నాయి. చిన్న కొమ్మ తెచ్చి వేశాను, ఇలా ఉంది. దీనికి మల్లికి అయితే మనం ఎప్పటికప్పుడు ఇది అడగకుండానే మనం ఇచ్చామనుకోండి, ఎప్పుడూ ఇంకా డల్ అవ్వకుండా ఉంటాయండి. ఇలా మనమైతే అడిగే కానీ ఇస్తున్నాం, అంటే చెట్టు ఎప్పుడైతే డల్ అయ్యిందో అప్పుడు మాత్రమే ఇస్తున్నాం. అయితే ఇవాళ ఇది ఇచ్చాం కదండి, మనం ఒక మనీ 15 రోజులు పోయాక ప్రత్యేకంగా పశువులు ఎరువు ఇవ్వచ్చు, మనీ ప్రత్యేకంగా వర్మీ కంపోస్ట్ ఇవ్వచ్చు. అలా మనం ఇవ్వటం వలనండి మనీ ఇది ఇలా వేసాం కదండి, మనం దీన్ని మనీ ఒక 2 నెలలు పోయాక ఇలా ఇవ్వచ్చు. అలా ఇవ్వటం వలన అన్ని పోషకాలని మొక్కలు బ్యాలెన్స్ అయితే చేసుకుంటాయండి. ఇప్పుడు నేను ఇక్కడ వర్మీ కంపోస్ట్ కలిపాను కదండి, మీరు వర్మీ కంపోస్ట్కి బదులు పసుపులు ఎరువు కలుపుకోవచ్చు, తర్వాత కిచెన్ కంపోస్ట్ కలుపుకోవచ్చు, అలాగైనా పర్వాలేదు. మన మట్టి ఎప్పుడు కూడా లూజ్గానే ఉంటుందండి, గట్టిగా అయితే ఏం ఉండదు. నీరు తేమ లేకపోతే మాత్రం కొంచెం గట్టి అవుతుంది అంతే. ఇన్నిటికీ కూడానండి ఫుల్గా నీళ్ళు అంటే కిందకి రాకుండా ఇస్తానండి నీళ్ళు. చూసారు కదా, దీనికి కూడా ఇద్దాం. ఇవన్నీ కూడా నాకు చిన్న చిన్న డబ్బాల్లోనే ఉన్నాయండి. ఎందుకంటే మీరు చూపిస్తాను మీకు మన మొక్కల బరువు కుండీలు నేను ఎలా మెయింటైన్ చేసుకుంటానో మీకు అర్థమవుతుంది. ఎక్కడికన్నా కుండీ పట్టుకెళ్ళి ఇంకో దిక్కును మార్చాలనుకోండి, ఒకే చెయ్య చూసారా, ఇలా పట్టుకుని వెళ్ళిపోతానండి. ఇది అట్టుకొచ్చి ఇక్కడ పెడతాను, అది అట్టుకొచ్చి ఇక్కడ పెడతాను. ఇది అప్పుడే మార్చిన కుండీ అయితే మాత్రం అలా పట్టుకోకండి, ఏరులోకి వచ్చేస్తుంది, అది అలా అతుక్కుపోతుందండి. ఒంటి చేతితోటే నేను కుండీల్ని మార్చేస్తూ ఉంటా, అందుకే చిన్న కుండీల్ని మెయింటైన్ చేస్తా.
చూశారు కదండి, ఇది ఎల్లో కనకాంబరం. ఇవి వీటికి కూడా మనం ఎరువులు అయితే ఇద్దాము. ఇది 10 ఇంచి కుండీ అండి. దీనికి ఇలా మనం చుట్టూ ఎప్పుడు కూడానండి మొక్క మొదలకి వెయ్యకండి. మట్టి చూసారా ఎంత తేమగా ఉందో. ఇది ఇలాగే ఉండేటట్టు చూసుకోండి, 2 రోజులు సరిపోతుంది. అంటే ఎప్పుడు ఆరిపోతే అప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు అయితే వేసుకోండి, అంటే ఉదయం సాయంకాలం కూడా అలా 2 రోజులు వేస్తేనేనండి ఇది ఎరువు తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. మట్టి ఎండిపోయి ఉందా చెట్టు గేరెక్కిపోతుందండి. చూడండి, మనం ఏమీ తినకుండా ట్యాబ్లెట్లు వేసుకుంటే మనం ఎలాగ అయిపోతామో అది అలాగ అయిపోతుంది. అందుకే నీరైతే ఉండాలండి. మట్టి ఎంతవరకు లోపలికి వెళ్ళిపోతే అంత మంచిదండి. ఆ ఎరువు మనకి తొందరగా సమాధానం చెప్తుంది. అలానే చిన్న చిన్న మొక్కలకి కూడా కొంచెం కొంచెం ఇచ్చేద్దాము. ఇలా ఇల్లు అయిపోయిందంటే అండి పోషకాలు లేవని అర్థం. చూడండి, ఇది చూసారా, రెడ్ కనకాంబరం ఇల్లు అయిపోయిందంటే దీనికి పోషకాలు లేవని అర్థం. ఇది అండి మనం ఎప్సమ్ సాల్ట్ వేసాం కదండి, అలానే మనకి వేపపిండి వేసాం కదా, దీనికి సమాధానం చెప్తుంది ఇల్లు అయిపోయిన మొక్కకి. అలానే ఎక్కువ నీరు ఎక్కువైపోయినా కూడా మనకి మొక్క ఇలా ఎల్లో అయిపోతుందండి. నీరు ఎక్కువైపోయిన మొక్క కూడానండి ఇలా ఎరువులు ఇస్తే మనకి వెంటనే రికవర్ అయితే అవుతుందండి. ఈ బుజ్జి బుజ్జి మొక్కలు చూడండి, కొంచెం కొంచెం వేద్దాము. చిన్న చిన్న కొమ్మలు అయితే వేసాను, ఎంత బాగా వచ్చింది చూసారా ఇందులోని. ఇది చూడండి ఎంత బాగుందో. ఆర్టీస్ 10 రూపాయల డ్రింకు. దీంట్లో ఇలా పైనే వేస్తున్నాను, నీళ్ళు వేయగానే కిందకి వెళ్ళిపోతుంది. చూసారా, ఇలా ఒక గుప్పుడు అంతా వేసి చదివేసానండి. అన్నిటికి కూడా ఇలా పువ్వుల మొక్కలు అన్నిటికి కొంచెం కొంచెం ఇవ్వటం సరిపోతుంది. అలా మందార మొక్కలకి ఇచ్చాం కదండి, మనీ మనకి తొందరలోనే పూలు అయితే వచ్చేస్తాయి. ఈ ఎరువు మీదండి మనం కొంచెం నీళ్ళు వేసామంటే కరిగిపోయి మొక్కకు అందుతుంది. అలాగే గులాబీ మొక్కలకు కూడా వేయొచ్చండి, ఇది చక్కగా పనిచేస్తుంది. ఇంత అందంగా పువ్వులు పూస్తుంది అంటే అండి మనం ఏమీ ఇవ్వకపోతే పుయ్యదండి. అలానే ఇప్పుడు మనం ఇవన్నీ రకాలు కలిపాం కదండి, మీకు ఇవన్నీ అవసరం లేదండి. పశువులు ఎరువు ఉంటే అది కూడా మనం మొక్కలకి ఇచ్చుకుని చక్కగా పెంచుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా పువ్వులు అయితే వచ్చాయో. దీనికి మనం ఒక 2 గుప్పులు అయితే ఇవ్వచ్చండి. దీనికి నేను డబ్బా చూసారా ఎలా పెట్టానో, దీని నిండా నీళ్ళు కానీ మనం లిక్విడ్లు ఉంటాయి కదండి అవి కానీ వేసేసి ఇలా పెడతానండి, స్లోగా అందుతుంది. ఈ చిన్న దాంట్లోని కూడా మనం ఎంత అందమైన పువ్వులుగా మనం మార్చుకోవచ్చండి. ఎంత బాగుంది కదా. దీనికి నేను ఈ సైజుకి అండి 2 సంవత్సరాలకు ఒక్కసారి రీపోర్ట్ చేస్తా.
చేసి మట్టి మారుస్తూ ఉంటా. దీనికైతే 2 గుప్పులు అయితే వేస్తున్నాను. మరి ఇంకా వస్తుందండి. అయితే మనకి దగ్గర ఉన్న బోస్టర్ గుళ్ళు మాత్రమండి, సీవీడ్ అండి. సీవీడు మీకు అందరికీ తెలుసు, బోస్టర్ గుళ్ళు తెలియకపోవచ్చు, సీవీడ్ తెలుసు. సీవీడ్ కంటే మనకి 2 రెట్లు పనికొస్తుంది అన్నారు. రేటు ఒకటే, మరి ఎక్కువ ఉన్నదే కావాలి కదండి. అందుకే నేను సీవీడికి బదులుగా తెచ్చా. చూసారు కదా ఎంత బాగుందో. ఇది ఏం లేదండి, ఇదొక 25 రూపాయలు, ఇదొక 25 రూపాయలు, 2 మొక్కలు తెచ్చారు మా వారు. చాన్నాళ్ళు నేను 2 విడివిడిగా పెట్టా. అయితే ఒకటి డల్గా ఉండేది, ఒకటి బాగుండేది. ఇది కాదు పని అని 2 కలిపి వేసేస్తా, అంతేనండి. ఎప్పటికప్పుడు కటింగ్ అయితే చేసేసుకుంటూ ఉంటా. ఇంతకు మించి ఎదగనివ్వనండి, చాలు. బాగుంది కదా. మనకి దేనికైనా టెర్రస్ మీద ఒక లిమిట్ అయితే ఉండాలండి. ఆ లిమిట్ని మెయింటైన్ చేసుకోవాలి, లేదంటే బాధపడతాం. చాలండి. ఇవి ఎప్పుడు రాలిపోతూ ఉంటాయి. ఇంకా ముద్ద అయితే ఇంకా బాగుంటుంది. బంగారం కదా, బంగారు తల్లి. అలానే మనకి పళ్ళ చెట్లు ఉన్నాయి కదండి, వీటికండి అన్నీ కలిపింది ఆ డ్రమ్ములకండి ఒక అర కేజీ అయితే ఇవ్వాలండి. ఆ ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర కేజీ అయితే తెచ్చి ఇస్తానండి. మనకి ఇప్పుడు ఈ సమయంలో ఇస్తేనే పూత రావడానికి ఉపయోగపడుతుంది. అలానే గులాబీలు కూడానండి ఈ ఎరువు చాలా బాగా పనికొస్తుంది. చాలా బాగుంది కదా. ఇలా మనం దేనికైతే ఎరువు ఇచ్చామో అన్నిటికీ కూడా ఇలా నేను ఒక 2 డబ్బాలు అయితే వేస్తున్నానండి. ఇది కూడా ఒక అర లీటర్ ఉంటుంది. 2 డబ్బాలు కలిసి కిందకి రాకుండా ఉంటాయి. ఎండ వచ్చేసిందండి, ఇంకా కొంచెం పొద్దున్నే మొదలు పెట్టాలి. ఇంట్లో పనుల వల్ల అవలేదు. చూసారా పువ్వులు అయితే ఎంత బాగున్నాయో. అయితే మీడియం సైజ్ వచ్చాయండి. ఇది కూడా, ఇది మాత్రం తలలో ముడిసొచ్చండి. ఇవాళ ఇది కూడా బాగుంది, బాగుంది కదా. నేనైతే మందారాలు మాత్రం ఏ రోజుకి ఆ రోజే పూస్తాయండి. చూసారా, ఇలా మనం ఏ రోజు పువ్వులు ఆ రోజుకి. మందార పువ్వులు అయితేనండి అన్ని దేవుళ్ళకి కూడా పెట్టొచ్చండి. ఈ దేవుడికి ఇది ఎట్టకూడదు, అది ఎట్టకూడదు అన్నీ ఉంటాయి కదా కొన్ని. వీటికైతే అలా లేదు, అమ్మవారికి అయ్యవారికి అందరికీ పెట్టొచ్చు. బాగుంది కదా. మనం స్వామిలకి మరి తాంబూలం ఇవ్వటానికి ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి. మన తోటలోనే చాలా తమలపాకులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఏదో ఒకటి ప్లేట్ తెచ్చుకుని కోసుకుంటానండి. చూసారు కదండి, మనకి పువ్వులు పుయ్యాలి అంటే మరి ఏదో ఒకటి ఇవ్వాలి అండి, తప్పదు. ఇవి నేను మన ఇంటి మినీ గార్డెన్లో అలంకరిస్తానండి. స్వాములకి welcome చెప్పినట్టు ఉంటుంది. అలానే ఈ పువ్వులైతే మన దేవుడికైతే అలంకరించుకుందాము. సింపుల్గా మన దగ్గర ఉన్న ఎరువులు చాలామంది ఎంత ఇయ్యాలమ్మా, ఏమి ఇయ్యాలమ్మా, ఎలా మీరు నాకు వివరంగా వీడియో చేయండి అని అడుగుతూనే ఉన్నారు. నేను వీడియోలు చేస్తూనే ఉన్నానండి. ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటా, ఎంత ఎరువులు అమ్మితే మాత్రం అస్తమాను ఈ వీడియోలే పెట్టాలా అని. కానీ మీరు అలా అడుగుతూ ఉంటుంటే నాకు మరి చెప్పక తప్పట్లేదు. మరి ఇలా చేసుకోండి. ప్రతి మొక్కలకి, పళ్ళ మొక్కలకైతే ఎక్కువ వేసుకోండి. పిండి కొలిదే రొట్టండి. మీకు మట్టిని బట్టి ఎరువులు ఇచ్చుకోండి. నేను చెప్పాను కదా, ఒక 10 ఇంచుకి అయితేనండి ఇవాళ కలిపిన విధానంలో ఇప్పుడు వేస్తున్నాము. అదే మనం డ్రమ్ అయితే మాత్రం అర కేజీ డబ్బా, మీకు ఏదైనా గ్లాస్ అయితేనండి, మంచినీళ్ళ గ్లాస్ అయితే 2 గ్లాసులు వేసుకోవచ్చండి డ్రమ్ముకి. అంటే డ్రమ్ హాఫ్ డ్రమ్కి. మన ఫ్రిడ్జ్కి అయితేనండి 1 కేజీ పట్టేస్తుందండి. మీరు అలా సైజుని బట్టి వేసుకోండి. చక్కగా మీ మొక్కల్ని కాపాడుకోండి. మరి ఇన్ని పువ్వులు చక్కగా పూసాయంటే మన అందరికీ హ్యాపీయే కదండి. ఇది వాటర్లో పెడితే అండి వారం రోజుల వరకు ఇలానే ఉంటాయండి. మనం మినీ గార్డెన్లో అలంకరించుకుందాం. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ ఈ పువ్వులైతే మీకే. బాయ్ తల్లులు, బాయ్ బాయ్.